ఏరా అటేరి? సెలవా?
చాలా కాదు, వెళ్ళారు ఇక అన్నం తెప్పించుకొని తీసుకొని.
అప్పుడే ఎన్నింటి వరకు?
4ంటి వరకు నాన్న. కూర్చో.
4 కావలేదు కదా, 2:30.
అన్నం తెప్పించుకొని చేస్తాను.
ఎవరెవరు వస్తున్నారు?
మనసు ఆరాధన మాకడు మరి.
రిజిస్టర్ ఉందా? రిజిస్టర్ ఉందా?
టీచర్ గారు మొన్న వచ్చిన రోజు లేదు, ఆ రోజు మీటింగ్కి వెళ్ళారు. కొంచెం పొద్దున కూడా టీచర్ గారు.
వాళ్ళు టైంలో ఎప్పుడైనా వస్తారు.
పొద్దున పూట రావాలంట.
పొద్దుపూట వస్తే వీళ్ళు ఎవరికో వాళ్ళు పనికి వెళ్తారు కదా. గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది కదా.
చెప్పండి.
విషయం ఏంటంటే ఇన్ టైం ఎంత టైం అయితే ఆ టైంకి స్కూల్ ఓపెన్ అవ్వాలా, మళ్ళీ ఆ టైం దాకా స్కూల్
ఉండాలిగా.
అంటే వాళ్ళు మీటింగ్
నెంబరు సెంచలేషన్ గారి నెంబరు ఉందా? ఇదిగో ఒకసారి.
ఇంక ఇక్కడ రాసింది.
ఇదేనా? 8501980027, 80027.
నాడు నేడు మండల ప్రజా పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలగా కలగర గ్రామంలో విరాజిల్లిన పాఠశాల. ఆనాడు ఈ విగ్రహాలను భీమిరెడ్డి రాఘవరెడ్డి ధర్మపత్ని శాంతమ్మ గారు జ్ఞాపకార్థం వారి అబ్బాయి జయరామిరెడ్డి ఇవ్వటం జరిగింది. కలగర గ్రామంలో 7 గదులుండి 7 గదులతో పాటు 45 మంది పిల్లలున్న పాఠశాలలో మోడల్ స్కూల్ పేరిట 30 మంది పిల్లలను 6, 7, 8 చదువుతున్న పిల్లలను మార్చడంతో వాళ్ళని Narsapuram high school, Puttela high school, అదేవిధంగా విస్సన్నపేట వీలుని బట్టి బస్సు సౌకర్యం ఉన్న వాళ్ళు అటు వెళ్ళేట్టు మార్చడంతో ఈరోజు బోసిపోతున్న ప్రాథమిక ఉన్నత పాఠశాల కలగరను మనం చూడవచ్చు.